నమస్కారం. చిలుకూరు బాలాజీ ప్రధానార్చకులైనటువంటి శ్రీ సౌందర రంగరాజన్ గారి పైన రామరాజ్యం డాట్ నెట్ అనేటువంటి ఒక సంస్థ వారు దాడికి దిగడం అనేటువంటిది మనము చూసాం. అసలు దాడి చేశారనేటువంటిది మనకు దృశ్యాలు కనబడకపోయినా కానీ ఖచ్చితంగా దీన్ని దాడి అని అని తీరవలసిందే. దీన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరము ఖండించి తీరాల్సినటువంటి విషయం ఇది. ఎందుకంటే చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధానార్చకులైనటువంటి శ్రీ రంగరాజన్ గారు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి పురోహితులు. ఆయన ఆలయానికి వచ్చేటువంటి వాళ్ళకి చాతుర్వర్ణాల వారందరికీ కూడా సమానమైనటువంటి హోదాను అక్కడ కల్పిస్తూ ఆలయంకు ప్రవేశించినటువంటి వారందరూ కూడా అందరూ భగవంతుని ఎదుట బిడ్డలు, అందరూ సమానులే అనేటువంటి ఒక భావంతో అందరికీ అక్కడ దర్శనం ఏర్పాటు చేయడం అనేటువంటి చిలుకూరు బాలాజీ ఆలయ దర్శనము ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని ఆలయ దర్శనాలకు ఇది ఒక మార్గదర్శకంగా చాలా ఖ్యాతి గడించినటువంటిది. ఆ స్థాయి తీసుకొచ్చినటువంటి వారు ఖచ్చితంగా రంగరాజన్ గారే. రంగరాజన్ గారు కేవలం ఆ ఆలయం మీద ఆధిపత్యాన్ని చెలాయించడం కోసము ఈ విధంగా ప్రఖ్యాతి గాంచలేరు. ఆయన ఆయన బహుభాషా కోవిదులు, ఆయన మంచి పండితులు. అంతెందుకండి, అర్చకులపైన కానీ ధర్మం మీద కానీ ఎప్పుడైనా కానీ దాడి జరిగితే మొట్టమొదటి గలం వినిపించేటువంటిది కూడా రంగరాజన్ గారు మాత్రమే. ఆయన కులము, మతము, ప్రాంతము, భేదము అనేటువంటిది ఏది చూపించకుండా ఏ సందర్భంలోనైనా సరే ఒకవేళ హిందూ ధర్మానికి గ్లాని జరిగితే కనుక ఆయన స్పందించేటువంటి వారు, ఆయన పోరాడేటువంటి వారు. అలాంటి ఒక మహానుభావుడు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి అంతటి మహనీయుని పైన ఇలా రామరాజ్యం డాట్ నెట్ అనేటువంటి సంస్థ వారు సుమారు ఒక ఇరవై మంది ఒక మిలిటెంట్ల లాగా, మిలిటెంట్లు డ్రెస్సుల్లాగా వేసుకొని వాళ్ళు మిలిటెంట్లాగా వచ్చి ఏవేవో శ్లోకాలు చెప్పుకుంటూ, భగవద్గీతకు సంబంధించిన శ్లోకాలు చెప్పుకుంటూ, ఆయనను ప్రశ్నిస్తూ, నిందిస్తూ, చిన్నపిల్లాడిని కూర్చోబెట్టి టీచర్ గద్దించినట్టుగా, ఏంటండి అసలు ఒక ఒక ప్రఖ్యాత పండితుడండి ఆయన, ఆ ప్రఖ్యాత పండితుడు ఆయన్ని కూడా చూడకుండా ఆయనను కూర్చోబెట్టి పాపం ఆయన చేతులు కట్టుకొని దీనావస్థలో ఆయన తల దించుకొని చేతులు కట్టుకొని ఆయన కింద ఆయన కింద కూర్చోబెట్టి, వీళ్ళు చెప్పులు వేసుకొని షూస్ వేసుకొని ఆ పైన కూర్చొని ఆయనని కింద కూర్చోబెట్టి ఆయనను గద్దిస్తూ ఉన్నారు. ఇది సమంజసమేనా? ఒకసారి మనం అందరం ఆలోచించాలి. ఖచ్చితంగా దీని మీద మనం అందరం కూడా ప్రతిఘటించాలి. అందరం కూడా రంగరాజన్ గారికి సంఘీభావం తెలపాలి. ఈ ఘటనను ప్రతి ఒక్కరూ కూడా ఖండి ఖండించాలి. ఇందులో బ్రాహ్మణ, వైశ్య, శూద్ర అనేటువంటిది, క్షత్రియ అనేటువంటిది ఏ మాత్రం కూడా భేదం చూపించకుండా చాతుర్వర్ణ వాళ్ళ వారం అందరం కూడా రంగరాజన్ గారికి సంఘీభావం తెలపాలి. సంఘటితంగా ఆయనకు మనం వెన్నుండి ఆయనకు సపోర్ట్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఈ రోజున ఉంది. రామరాజ్యము అని పేరు పెట్టుకొని వీళ్ళు వచ్చి ఏదో రామరాజ్యానికి మద్దతు ఇవ్వండి అంటూ ఏదో అడిగారట, ఆయన ఏదో కాదన్నారట. అసలు వాస్తవానికి రామరాజ్యం అంటే ఏంటి? రామరాజ్యంలో, రాముడి రాజ్యంలో బ్రాహ్మణుణ్ణి ఈ విధంగా అవమానిస్తారా? ఒకవేళ రాముడే గనక ఒక బ్రాహ్మణుడి పైన, ఒక పండితుడి పైన ఆయన స్వరం వినిపించాలంటే ఎంత హుందాగా, ఎంత మర్యాదగా ప్రవర్తిస్తాడు. మర్యాద పురుషోత్తములైనటువంటి వాడు రాముడు. ఆయన పేరిట పెట్టుకొని, రామరాజ్యం అని పేరు పెట్టుకొని ఇదా చేసేటువంటి దాష్టికాలు, దీన్ని రామరాజ్యం అనాలా? రామరాజ్యంలో ఇదా పండితులకు అవమానం కలిగిస్తారా? రామరాజ్యంలో ఒక పండితుణ్ణి చెప్పులు వేసుకొని ఆయన కాళ్ళ దగ్గర, వాళ్ళ కాళ్ళ దగ్గర ఒక పండితుణ్ణి కూర్చోబెట్టుకుంటారా? రామరాజ్యం అనేటువంటి పేరిట ఒక పండితుని ఈ విధంగా అవమానిస్తారా? ఇదా రామరాజ్యం? అసలు అసలు ఎందు గురించి వీళ్ళు వచ్చారు, ఎందు గురించి ఆయనను గద్దిస్తున్నారు? ఏది ఇప్పుడు లభించినటువంటి ఆ సమాచారంలో, ఆ వీడియో బిట్లో దొరకలేదు. కానీ ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళు ఏది కోరుకుంటున్నా కానీ, ఒకవేళ వాళ్ళ వైపు ధర్మంను కోరుకుంటున్నప్పటికీ కూడా వాళ్ళు చేసినటువంటి విధానం మాత్రము అది ఏ హేయం హేయమైనటువంటి చర్య, అది ఖచ్చితంగా ఖండించాల్సినటువంటి చర్య. మనము ఈ హిందూ ధర్మచక్రం తరఫున నేను కానివ్వండి, ఇంకా సోషల్ మీడియాలో ఉండేటువంటి ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ సోదరులందరినీ కూడా చేతులెత్తి వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరము కూడా మనము రంగరాజన్ గారికి మనము అండగా నిలబడాలి. ఇందులో బ్రాహ్మణులు అయ్యో రంగరాజన్ గారు వైష్ వైష్ణవులు కదండి, రంగరాజు గారికి మేమెందుకు మద్దతు తెలుపుతామని ఎవ్వరు కూడా అనుకోకూడదు. రంగరాజన్ గారిని ఒక వైష్ణవుడుగా మేము ఇవ్వడం చూడడం లేదు. రంగరా రంగరాజన్ గారు ఒక పండితునిగా మేము భావిస్తున్నాం. ఈ సమయంలో మేము వారి సంఘటితంగా మేము పోరాడేటువంటి సమయంలో, మేము సంఘీభావం తెలిపేటువంటి సమయంలో కానివ్వండి, రంగరాజన్ గారికి మద్దతు ఇచ్చేటువంటి సమయంలో కానివ్వండి, ఇది కులము, ఇది ఒక ఒక వ్యక్తి అని మేము చూడడం లేదు. ఆయన ఒక పండితుడు, ఆయన దేశానికి ధర్మ ధర్మం తెలిపేటువంటి వాడు, ప్రపంచంలో చాలా గుర్తింపు పొందినటువంటి మహానుభావుడు. ఒక శూద్రుడినండి, ఒక శూద్రుడిని చాలా వరకు హిందూ ధర్మంలో శూద్రులను కించపరుస్తారు, శూద్రులను ఆలయాలకు రానివ్వరు, శూద్రులను బ్రాహ్మణులు చాలా దూరం పెడతారు అనేటువంటి మాటలను ఆయన పుస్తకాల నుంచి రద్దు చేసేటువంటి విధంగా ఒక శూద్రుడిని ఆయన భుజాల మీద ఎత్తుకొని ఆయన ఒక ఉత్సవం చేశారు. అలాంటి శూద్రుడు ఈ రోజున ఒక పీఠం పెట్టుకొని ఎంతోమందికి ధర్మాన్ని బోధిస్తూ ఉన్నాడు.
అంతటి మహానుభావుని మీద ఈ విధమైనటువంటి చర్య జరగడం అనేటువంటిది నిజంగా ఇది ఇది దాష్టికము, ఇది దుర్మార్గము. ఆ పేరు ఏ పేరు పెట్టుకున్నప్పటికీ కూడా అది రామరాజు రామరాజ్యం డాట్ నెట్ అయినా సరే అది రామరాజ్యం డాట్ నెట్ రామరాజ్యం లాగా ప్రవర్తించడం లేదా రాక్షస రాజ్యం లాగా ప్రవర్తిస్తున్నటువంటి తీరు ఇది ఖచ్చితంగా. కనుక హిందూ సోదరులందరూ కూడా, బ్రాహ్మణులు అందరూ కూడా వైష్ణవులు అనేటువంటిది భేదం చూపించకుండా మనము మన మధ్యలో మనం ఇంట్లో వరకే మనము బ్రాహ్మణులము, వైశ్యులము, క్షత్రియులము, స్మార్తులము, వైష్ణవులము, ఇంటి వరకు మాత్రమే. మనం మన గడప దాటిన తర్వాత మనం అందరం హిందువులము కనుక సాటి హిందువు, సాటి ఒక పండితుడు, ఆ పండితుడికి జరిగినటువంటి అవమానం ఇది వర్ణనాతీతమైనటువంటిది కనుక దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాలి. ప్రతి ఒక్కరూ కూడా పిలుపునివ్వండి, రంగరాజన్ గారికి మేము అండగా ఉన్నామని. ఒకవేళ ఏదైనా ఆ రామరాజ్యం డాట్ నెట్ వారు ఏదైనా ధర్మంగా ఏదైనా కోరుకుంటే కనుక అది పద్ధతి మాత్రం ఇది ఎంత మాత్రం కాదు, వారిని ఈ విధంగా అవమానించడం అనేటువంటిది. ఒక చిన్న పిల్లాన్ని కూర్చోబెట్టినట్టుగా ఆ కాళ్ళ దగ్గర కూర్చోబెట్టుకుని పాపం ఆయన ఎంత దీనావస్థలో కనిపించాడు ఆ వీడియోలో చూస్తేనే మనసు నిజంగా రంపం కోతకు గురైంది. కనుక ప్రతి ఒక్క హిందూ సోదరుడు రంగరాజన్ గారికి సంఘటితంగా నిలబడండి, మద్దతునివ్వండి, ఈ అంశాన్ని ఖండించండి. అందరం కూడా ఈరోజు మనము అతి త్వరలోనే మనమందరం కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని రంగరాజన్ గారిని మనము పర్సనల్గా కలిసి వారికి మద్దతు తెలిపి ఈ విషయం మీద నిజానిజాలు ఏమిటి, అసలు ఏం జరిగింది, వారు ఏం కోరుకున్నారు, వారికి కావాల్సింది ఏంటి, ఈ విషయాల మీద మనం ఒక క్లారిటీ తీసుకుని వచ్చి వారు అడగడం సబబేనా, వారు వారు ఆచరించినటువంటి పద్ధతి ఇదేనా అనేటువంటి విషయం మీద మనమందరం కూడా ఖచ్చితంగా కూర్చుని మాట్లాడుకుందాం. కనుక సోదరులందు, మిత్రులు, హిందువులు, బంధువులు అందరూ కూడా దయచేసి ముందుకు రండి. రంగరాజన్ గారికి మనమందరం కూడా మద్దతుగా నిలబడదాం. జై హింద్, జై శ్రీరామ్.